యొక్క కలభావాన్ని యోసేపు చెప్పిన తర్వాత రాజైన ఫరో అంటున్నాడు, ఇంత చక్కని మాటలు నువ్వు చెప్పావయ్యా, నువ్వు చెప్పిన ఆ మాటలు నెరవేర్చడానికి కూడా నువ్వే సమర్థుడవు. You are the right person to execute what you said. నువ్వు చెప్పిన మాటలన్నీ చేయడానికి కూడా నువ్వే సమర్థుడవు కాబట్టి ఈ ఐగుప్తు దేశం అంతటి మీద నా తర్వాత అధికారివి నువ్వే అవ్వాలి. యోసేపు జీవితంలో ఏమేమి వచ్చాయో టకటక చెప్తాను చూడండి. మొట్టమొదటిగా యోసేపుకు ఆ చెరసాలలో ఉన్న బంధింపబడిన అనుభవం పోయి అతని జీవితంలో అధికారం వచ్చేసింది. God gave him power. దేవుడు అతనికి ఘనతను ఇచ్చాడు. రెండవదిగా దేవుడు అతనికి ఒక ఉన్నతమైన స్థానాన్ని, God gave him a position where he can influence. ఐగుప్తు దేశానికి మేలు చేయగలిగిన, ఐగుప్తు రాజ్యాన్ని శాసించగలిగిన ఒక ఉన్నతమైన స్థానంలో యోసేపును పెట్టాడు. బందీ ఖానాలో ఒక మరి బానిసగా ఉన్న ఆ బట్టలన్నీ తీసేసి తండ్రి రంగురంగుల అంగి కుట్టించాడంట. అది మనకు తెలుసు కదా, ఇందాక చదువుకున్నాం. తండ్రి యోసేపును ప్రేమించి మరి కలర్ఫుల్ గార్మెంట్స్ కుట్టిస్తే అన్నలందరూ అసూయపడి ఆ అంగీని చింపేసి ఆ తర్వాత ఒక జంతువును చంపి దాని రక్తంలో ముంచి తండ్రి దగ్గర తీసుకెళ్ళి పెద్ద డ్రామా చేశారు అన్నలందరూ. ఏమని తెలుసా, నువ్వు ప్రేమించిన యోసేపు చనిపోయాడు నాయన, ఏదో మృగము చంపేసింది, ఇదిగో మాకు ఈ బట్టలు దొరికాయని అన్నలందరూ తమ్ముడు మీద ద్వేషంతో తమ్ముడు బట్టలు చింపేశారు. తండ్రి గుట్టించిన అంగీ పోయిందేమో కానీ దేవుడు ప్రశస్తమైన సన్నపు నారబట్టలు యోసేపుకు దయచేశాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. Precious linen garments. నాన్న దగ్గర ఉన్నప్పుడు ఒక్క బంగారు ఆభరణం కూడా యోసేపుకు లేదు, కానీ దేవుడు యోసేపును ఆశీర్వదించిన తర్వాత బంగారు ఉంగరం వచ్చేసిందండి. బంగారు ఆభరణాలు యోసేపుకు యోసేపు పొందుకున్నాడు. అంత మాత్రమే కాదు, తన జీవితంలో తన గురించి తను ఆలోచించుకోకముందే తనకు భార్యను కూడా దేవుడు ఏర్పరిచేశారు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అమ్మా నాన్నలుండి ఒక అమ్మాయిని వెతికి పెట్టలా యోసేపుకు. దేవుడు ఎంత నమ్మదగినవాడు చూడండి, దేవుడు ఎంత నమ్మదగినవాడు. శ్రమలో యోసేపు దేవుని పక్షంగా నమ్మకంగా ఉన్నందుకు చాలా స్వల్ప కాలంలోనే యోసేపు యొక్క నమ్మకత్వానికి, ఇందాక నేను చెప్పాను కదా నా సందేశం యొక్క అంశం ఏంటంటే ప్రతిఫలము. ప్రతిఫలం ఇచ్చే దేవుడు ప్రతి విషయంలో ప్రతిఫలం ఇచ్చేశాడండి. God has rewarded the faithfulness of Joseph. యోసేపు యొక్క నమ్మకత్వానికి దేవుడు ప్రతిఫలాన్ని. ప్రియమైన సహోదరి, శ్రమలు ఇంకా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉందండి. ఏం పర్వాలా, నమ్మకంగానే సాగు. నీ పరిస్థితుల్లో చిన్న మార్పు కనబడకపోయినా సరే నమ్మకంగానే సాగు. నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకోబోయే దినము, సమయం ఒకటి రాబోతా ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు నిన్ను ఎవ్వరు గుర్తుపట్టలేనట్లుగా దేవుడు దీవిస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. యోసేపును దేవుడు ఆశీర్వదించి హెచ్చించిన తర్వాత his brothers could not recognize him. అన్నలు అతన్ని గుర్తుపట్టలేకపోయారని ఉంది. ఎందుకు? పోలికలు మారిపోయాయని కాదండి.
అంత హెచ్చించేశాడు దేవుడు. అసలు మా తమ్ముడు వాడు ఎక్కడో ఉంటాడులే, ఏ దీనస్థితిలో ఉంటాడు అని ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. వీరికే సహాయం చేసే స్థితిలో, వీరిని ఆదరించే స్థితిలో ఒక ఉన్నత స్థానంలో దేవుడు యోసేపును నిలబెడితే తన అన్నలే తన కుటుంబీకులే గుర్తుపట్టలేక పోయారు. ఏంటి కారణం? యోసేపు దేవుని కొరకు నమ్మకంగా నిలబడ్డాడు. ప్రియమైన సహోదరి, నీ జీవితంలో శ్రమల గుండా వెళ్తున్నావా? నిలబడు, నమ్మకంగా నిలబడు. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. తొంభై ఒకటో కీర్తనలో దేవుడిచ్చిన వాగ్దానం. నీ శ్రమలో నువ్వు ఒంటరిగా లేవు, నీ శ్రమలో నువ్వు విడువబడిన స్త్రీగా లేవు. నీ శ్రమలో దేవుడు చూస్తున్నాడు నిన్ను. నీ శ్రమలలో నువ్వు దేవుడే దేవుని కొరకు ఎలా నిలబడుతున్నావో కూడా ఆయన గమనిస్తూ ఉన్నాడు. శ్రమ నుంచి నిన్ను విడిపిస్తాడు, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చేవాడు.